Telangana రైతన్నలకి నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో వచ్చేసి పెండింగ్ వానాకాల రైతు భరోసా నిధులు రూపాయలు ఆరు వేల రూపాయలనైతే పంపిణీ చేయనున్నారు. ఇక దీంతో పాటుగా మనకి యాసంగి పెట్టుబడుల సాయం కింద rythubarosa నిధులు ఎకరం చొప్పున ఆరు వేల రూపాయలు, మొత్తం ఎన్ని ఎకరాలు ఉంటే అంటే ఎంత పంట పండిస్తే అన్ని ఎకరాల వరకు ఆరు వేల రూపాయల చొప్పున రైతు భరోసా నిధులు, ఇటు పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయలు కూడా మన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు రైతన్నలకు అండగా ఉండేందుకు మళ్ళీ పెట్టుబడుల సాయం కింద డబ్బులనైతే విడుదల చేయబోతున్నట్లు తాజా సమాచారం విడుదల చేయడం అయితే జరిగింది. మీరు ఇక్కడ తారీఖు చూసుకున్నట్లయితే పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఈరోజు వచ్చినటువంటి తాజా సమాచారం ప్రకారం మన తెలంగాణలో ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో ఎట్టకేలకు దాదాపు మళ్ళీ తొమ్మిది వేల కోట్ల రూపాయలు మనకి దాదాపు ఉన్నటువంటి అరవై నుంచి యాభై లక్షల మంది రైతన్నల ఖాతాలలో అటు యాసంగి పెట్టుబడుల సాయం కింద నిధులు, అదేవిధంగా ఇప్పటి వరకు వానాకాల పెట్టుబడుల సాయం కింద ఇచ్చినటువంటి ఈ rythubarosa నిధులు రాని వారికి ఆరు వేల రూపాయల నిధులు అనేది పంపిణీ చేయబోతున్నారని సమాచారం. ఇక దీంతో పాటుగా మన రాష్ట్రంలో యూరియా కొరతలు కూడా ఇప్పటివరకే తీర్చడం అయితే జరుగుతుంది. ఇంకా ప్రభుత్వం నుంచి అందరికీ మేలు చేకూర్చే విధంగా యూరియా బస్తాలను అయితే పంపించడం అయితే జరుగుతుంది. ఇక దీంతో పాటుగా మన తెలంగాణలో పిఎం కిసాన్ నిధి రెండు వేల రూపాయలు, ఇటు యాసంగి పెట్టుబడుల సాయం కింద ఆరు వేల రూపాయల నిధులు ఎప్పటి నుంచి పంపిణీ చేయనున్నారు, మొదటిగా ఎటువంటి జిల్లాలలో ఈ డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నారో తెలుసుకుందాము. దానికోసం మీరు చేయాల్సింది ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే ఈ వీడియోని అయితే చూడండి. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని షేర్ చేయండి. మీలాంటి తెలియని లబ్ధిదారులు ఈ వీడియోలో తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా మీరు ఈ వీడియోని లైక్ చేసి వీలైనంత మందికి షేర్ చేసి కామెంట్ బాక్స్లో ఉన్నటువంటి హైప్ అనే బటన్ని వీడియోని హైప్ చేయాలని అయితే కోరుతున్నాను. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అనేక రై రైతన్నలు ఉన్నారో మన తెలంగాణలో దాదాపు అరవై లక్షల మంది రైతన్నలు అయితే ఉండడం అయితే జరిగింది. ఇక వీరి కోసం మళ్ళీ యాసంగి పెట్టుబడుల సాయం కింద డబ్బులు పంపిణీ చేసేందుకు దాదాపు తొమ్మిది వేల ఐదు వందల కోట్ల రూపాయల డబ్బులను ప్రభుత్వం అయితే సిద్ధం చేయబోతుందంట. ఇక ఎకరానికి చొప్పున ఎకరం నుంచి ఎన్ని ఎకరాల వరకు సాగు చేస్తారో భూమి వారికి అన్ని ఎకరాల వరకు ఈ పెట్టుబడుల సాయం కింద డబ్బులను అయితే రైతులకు సహాయం చేసేందుకు ఈ డబ్బులను అయితే పంపిణీ చేస్తారంట. ఇక దీంతో పాటుగా మన కేంద్ర ప్రభుత్వం కూడా మంచి నిర్ణయం అనేది తీసుకోవడం అయితే జరిగింది. అంటే పిఎం కిసాన్ మొన్నటిదాకా ఇరవై విడత రెండు వేల రూపాయలు విడుదల చేశారు. ఇక ఇరవై ఒకటో విడత కింద కూడా రెండు వేల రూపాయలని పంపిణీ చేయడానికి మన కేంద్ర ప్రభుత్వం కూడా గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఇప్పుడున్నటువంటి తాజా సమాచారం ప్రకారం ఈ పిఎం కిసాన్ నిధికి సంబంధించిన డబ్బులు అక్టోబర్ నెల రెండో వారం నుంచి ఈ డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నారంట. ఇక ఈ డబ్బులు అదేవిధంగా మన రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేయబోతున్నటువంటి పెండింగ్ rythu bharosa నిధులు, ఇటు యాసంగి పెట్టుబడుల సాయం కింద ఇచ్చేటువంటి rythu bharosa నిధులు మీ ఖాతాలలో పంపిణీ చేసిన వెంటనే జమ కావాలంటే మీ బ్యాంక్ ఖాతాకి ఈకేవైసీ అప్డేట్స్, అదేవిధంగా తప్పకుండా ఎన్పిసిఐ లింకు మొబైల్ నంబర్కి, ఆధార్ కార్డ్కి, బ్యాంక్ పట్టా పాస్బుక్కి లింక్ అయినా చేయించుకొని ఉంటే మాత్రమే వారి ఖాతాలలో మాత్రమే ఈ రెండు వేల రూపాయలు పిఎం కిసాన్, ఆరు వేల రూపాయలు rythu bharosa నిధులు, మొత్తం ఎనిమిది వేల రూపాయల నిధులు మీ ఖాతాలలో జమ అవుతాయని రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్స్ విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ రోజు ఉన్నటువంటి తాజా సమాచారం అయితే ఇది. Thank you guys, జై హింద్.